Hello friends, welcome back to our channel. Bangladesh మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనా పార్టీతో పాటు సంకీర్ణ సర్కార్లోని పార్టీలను కష్టాలు వెంటాడుతున్నాయి. ఢాకాలోని హసీనాకు చెందిన అవామీ లీగ్ పార్టీ కేంద్ర కార్యాలయంపై దుండగులు దాడి చేశారు. ఆఫీసును ధ్వంసం చేసి ఆపై నిప్పు పెట్టేశారు. బంగ్లాదేశ్ను పదిహేను సంవత్సరాలు పరిపాలించిన షేక్ హసీనా గత ఆగస్టులో విద్యార్థి ఉద్యమంతో తన ప్రధాని పదవికి రాజీనామా చేసి దేశాన్ని వదిలి వెళ్లాల్సిన పరిస్థితి ఎదురైంది. ఆమె ప్రస్తుతం భారత్లో తలదాచుకుంటున్నారు. కాగా బంగ్లాదేశ్కు కాగా బంగ్లాదేశ్కు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి రిజర్వేషన్ విధానం కొనసాగుతోంది. స్వాతంత్ర సమరయోధుల పిల్లలకు ముప్పై శాతం, దేశంలోని వెనుకబడిన జిల్లాలకు యువతకు పది శాతం, మహిళలకు పది శాతం, మైనార్టీలకు ఐదు శాతం, వికలాంగులకు ఒక శాతం రిజర్వేషన్లు అందిస్తున్నారు. మొత్తంగా బంగ్లాదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాల్లో యాభై ఆరు శాతం రిజర్వేషన్లు అమల్లో ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో బంగ్లాలోని యువత ఈ రిజర్వేషన్కు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. కొన్ని నెలల పాటు కొనసాగిన నిరసన ఆ తర్వాత బంగ్లాదేశ్ సర్కార్ రిజర్వేషన్లను రద్దు చేస్తున్నట్లు వెల్లడించింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు పాత రిజర్వేషన్ విధానాన్ని మళ్లీ దేశంలో అమలు చేయాలని ఆదేశాలు జారీ చేసింది. షేక్ హసీనా సర్కార్ కూడా సుప్రీంకోర్టు నిర్ణయానికి వ్యతిరేకంగా అపీల్ చేయగా ఆ ఉత్తర్వులను ఆ దేశ అత్యున్నత న్యాయస్థానం సమర్థించింది. దీంతో ఆగ్రహించిన విద్యార్థులు బంగ్లాదేశ్లోని యూనివర్సిటీల నుంచి మొదలైన ఈ నిరసన ఆ తర్వాత హింసాత్మకంగా మారిపోయింది. ఉద్యమాన్ని అణచివేసేందుకు ప్రభుత్వం యత్నించినప్పటికీ అది ఫలించకపోవడంతో షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసిన భారత్ పారిపోయింది. ఇదిలా ఉంటే షేక్ హసీనా బంగ్లాదేశ్ వదిలి ఇండియా వచ్చినప్పటి నుంచి అక్కడి హిందువుల పరిస్థితి మరీ దారుణంగా మారింది. మహ్మద్ యూనస్ ఎన్ని వాదనలు చేసినా తెర వెనుక భారత్పై చాకచక్యం ప్రదర్శించడం మానుకోవడం లేదు. ఇప్పుడు బంగ్లాదేశ్ మాల్దీవుల సాయం తీసుకుని భారత్తో ఆడుతోంది. బంగ్లాదేశ్ ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద వస్త్ర ఉత్పత్తి దేశం. ఇప్పుడు అది తన వస్తువులను ప్రపంచ మార్కెట్లో విక్రయించడానికి భారతదేశానికి బదులుగా మాల్దీవులను ఆశ్రయిస్తోంది. ఇంతకుముందు బంగ్లాదేశ్ ఈ వస్త్రాలను ఎగుమతి చేయడానికి భారతదేశాన్ని ఎంచుకునేది. ఇది భారతదేశంలోని విమానాశ్రయాలు, ఓడరేవులకు కూడా ఆదాయాన్ని అందించింది. ఈ అంశంపై M S P agency private limited managing director Deepak Tiwari మాట్లాడుతూ, గతంలో బంగ్లాదేశ్ వస్తువులను భారత విమానాశ్రయాల ద్వారా పంపేవారు. కానీ ఇప్పుడు వారు ఇతర ప్రాంతాల నుంచి సరుకులను తిరిగి పంపుతున్నారు. దీంతో విమానాశ్రయాలు, నౌకాశ్రయాలు ఆదాయాన్ని కోల్పోతాయని వారు పేర్కొన్నారు. అయితే బట్టల ఎగుమతిలో చాకచక్యం ప్రదర్శిస్తున్న బంగ్లాదేశ్ ఈ అడుగులు ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాల్లో చీలికకు దారితీసే అవకాశం ఉందని భావిస్తున్నాయి. అదనంగా లాజిస్టిక్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల్లో సహకారం కోసం అవకాశాలు కూడా తగ్గవచ్చని ఓ అధికారి తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.